Cord blood banking మీరు తెలుసుకోవలసినది. కార్డ్ రక్త బ్యాంకింగ్ అనేది భవిష్యత్తులో ఏదైనా ఉపయోగం కోసం శిశువు యొక్క బొడ్డుతాడు రక్తాన్ని నిల్వ చేస్తుంది. కార్డ్ రక్తం అనేది పుట్టిన వెంటనే బొడ్డు తాడు నుండి తీసుకోబడిన రక్తం. గర్భధారణ సమయంలో బొడ్డుతాడు అభివృద్ధి చెందుతున్న పిండాన్ని ప్లాసెంటాతో కలుపుతుంది. ఇది శిశువుకు ఆహారం మరియు ఆక్సిజన్ను అందిస్తుంది. కార్డ్ రక్తంలో మీ రోగనిరోధక వ్యవస్థను పటిష్టం చేసే ప్రత్యేక రకం మూలకణాలు కలిగి ఉంటాయి. మూలకణాలు వివిధ రకాల రక్త కణాలుగా అభివృద్ధి చెందుతాయి మరియు క్యాన్సర్లు మరియు జన్యుపరమైన రుగ్మతలు వంటి వ్యాధుల చికిత్సకు సహాయపడతాయి. ల్యూకేమియా, సికిల్ సెల్, ఎముక మజ్జ మరియు రోగనిరోధక వ్యవస్థ రుగ్మతలను నిర్వహించడంలో సహాయపడటానికి స్టెమ్ సెల్ మార్పిడి అవసరమయ్యే వ్యక్తుల కోసం కార్డ్ బ్లడ్ బ్యాంకింగ్ ఉపయోగించబడుతుంది.